ఈ పిల్లవాడు సరే ఇంటర్మీడియట్ డిగ్రీకి వెళ్ళే స్టేజ్లో ఉన్నాడు, అది ఓకే. బట్ ఆ తమ్ముడి క్యారెక్టరు కూడా వెళ్ళి ఆ పాపని, చిన్న పాపని గెల్లడం, బట్ ఇది ఫ్యామిలీతో వెళ్ళిన పిల్లలకి, అంటే చిన్నపిల్లల మధ్య అది కొద్దిగా ఇబ్బంది అనిపించలేదా? అంటే ఇంత సెన్సిబుల్గా ఉన్నారు. నేను ఒక డైలాగ్ చెప్తాను, మీరు ఆ డైలాగ్ నాది కాదన్నా అని అంటున్నారు మీరు.
అవును అవును అవును.
సో అంత సెన్సిబుల్గా ఉన్నారు మీరు. అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కడ ఏం, ఇంత పెద్ద కామెడీ ఫిలింలో ఎక్కడే కానీ వల్గారిటీ లేదు, కనీసం ఒక లిప్ టు లిప్ కిస్ కూడా మీరు పెట్టలేదు. మొత్తం అంత అంత అబ్బాయి అమ్మాయి కోసం పడి చచ్చిపోతూ ఉన్నా కూడా ఎక్కడే కానీ ఆ సినిమాలో అంత క్లీన్గా తీసుకొచ్చారు కాబట్టి అది సక్సెస్. బట్ ఇదొక్క బిట్ మీకు అనిపించలేదు అంత క్లీన్గా తీసినప్పుడు?
చిన్నపిల్లడు మాట్లాడటం.
చిన్న పిల్లాడు ఆ అమ్మాయిని, అంటే ఇంకా ఇంకా ఆ సినిమాలు చూసిన వాళ్ళు చిన్నపిల్లలు కూడా I mean ఆ దృష్టితో స్నేహం చేయడం, వాళ్ళ మధ్య అలాంటి దృష్టి ఏమి ఉండదుగా, అదొకటి కొద్దిగా మీకు అనిపించలా? బహుశా మిమ్మల్ని ఎవరు అడిగిండొచ్చు, నాకు అడిగారు కదా,
లేదా అడిగాడు, సెన్సార్ వాళ్ళు అడిగారు. సినిమాకి you సర్టిఫికేట్ ఇవ్వాలి. Basically క్లీన్ U, we expected clean U. The reason they gave me, sir ఎందుకు సార్ మీరు అడిగినవన్నీ తీసేస్తాము, కట్లన్నీ చేస్తాము, ఓకే ముడ్డి అనే దాన్ని కట్ చేయమన్నారు. అయితే okay fine, I cut it off, it's not a big big deal అని చెప్పాను. They said but still we cannot give you U certificate because that guy is talking to her, that small kid is talking to that small kid, 10 years 9 years like that, సరదాగానే ఉన్నారు.
yes yes, సరదాగానే ఉంటుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే అది కొంచెం రాంగ్.
సో దా రీజన్కి నేను మీకు క్లీన్ you ఇవ్వలేను అన్నారు. I was heart broken.
పోనీలేండి, ఎవరు అడగలేదు, నేనే అలా అడుగుతున్నాను కదా అని అనుకున్నాను, పర్వాలేదు.
లేదు, I was heart broken that day. So 13+ ఇస్తున్నాం మాడతా, నువ్వు ఎంత క్లీన్ చేసినా 13+ ఈ సినిమా, సో 13+ ఫిలిం అన్నారు. సో నాకేంటంటే అండి, నాకేం సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏం లేదు. One, I'm nobody.
No, దానికి అంత పేరు పెట్టాల్సిన మళ్ళీ కామన్ సెన్స్.
లేదు, I'm getting to the point. నాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే నేను నా సినిమా వల్ల ఒక వర్గం ఏమంటారు ఇబ్బంది పడద్దు అనే రెస్పాన్సిబిలిటీ నాకుంది. ఓకే, నేను ఎవరిని ప్రీచ్ చేయను. నేను రాసే కథలు జనాలను చూసే రాసిన కథలు, జనాల్లో జరగంది అంటూ నేనేం రాయట్లేదు ఇక్కడ.
అవును అవును.
నేను రేపు పొద్దున్న కిస్ సీన్ రాసినా సరే ఆ ఏజ్ గ్రూప్
నేను ఓకే, అర్థమైంది.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ పిల్లలు ఇద్దరు స్కూల్ ఎగ్గొట్టి కాలేజ్ ఎగ్గొట్టి ముద్దు పెట్టుకున్నారు అనుకుందాం, వాష్రూమ్లోనో లేకపోతే ఎక్కడో. This is something which I've seen in my school, I've seen in my college. Okay, దొరికిపోయారు. All of this is there in society, it's there, people are aware of it. But రేపు పొద్దున్న 10th class పిల్లలు ఉన్న ఫాదర్ లేదా అమ్మాయి, మెయిన్గా అమ్మాయి వాళ్ళ ఫాదర్ చూసారు అనుకోండి, ఇది వాళ్ళ కూతురు అలాంటి పని చేయకపోవచ్చు, బట్ స్టిల్ వాళ్ళకి వాళ్ళ కూతురు మీద ఆ డౌట్ ఉంటుంది.
దాన్ని నేను సెన్సిబిలిటీస్, కామన్ సెన్స్ అని అంటుంది. అదే దాని సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే పెద్ద అర్థంలో చూడక్కర్లా, ఇవన్నీ చిన్న చిన్న రెస్పాన్సిబిలిటీస్ కదా.
సో వాళ్ళ ఫాదర్ ఆమె నా దృష్టిలో చూస్తే I think it's very bad thing. ఒక అమ్మాయిని ఈజీగా చూడొచ్చు, you can judge a person easily.
అవును అవును.
Cinema చూసి నా కూతురు కూడా ఇలాగ వెళ్ళిపోతుందేమో, నా కూతురు కూడా ఇలా చేస్తుందేమో, సో అది ఎక్కడ ఉండొద్దు.
Infatuation is there from the beginning.
Yes.
మనకి నాకు తెలియదు, మనం మెచ్యూర్ అయినప్పటి నుంచి మనకి ఆపోజిట్ జెండర్ మీద ఒక కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇష్టం ఉంటుంది, అంతే.
ఇంట్రెస్ట్ ఉంటది. అంతవరకు.
The same thing I've shown in this two kids.
Yes. Yes.
నేను లైన్ అమ్మాయి వాళ్ళు ఎవ్వరు షేక్ హ్యాండ్ కూడా ఇచ్చుకోరు.
అవును.
If you see వాడు బాయ్ చెప్తాడు.
yes. నేనే చెప్తున్నానుగా, నేనే చెప్తున్నాను.
Yeah,
చివరికి వాళ్ళే అప్పటికప్పుడు కూడా పెళ్లి చేసుకోరు.
ట్రూ, exactly, they are responsible.
వాళ్ళు లైఫ్‌లో సెటిల్ అయ్యి బెంగుళూరుకెళ్ళి మొత్తం మళ్ళీ మార్కులు వేసుకొని ప్రూవ్ చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటారు. నిజానికి ఆ లైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చాలా is a matured actually. చాలా బబ్లీగా మొదలైపోయినా కూడా చివరికి వచ్చేసరికి చాలా మెచ్యూర్డ్‌గా ఉంది.
Thank you. అవును, I made sure అండి. ఇంకోటి, మీ ఆడియన్స్కి ఎప్పుడు మమ్మీ ఒకసారి కొత్త బంగారు లోకం సినిమా చూసింది, నేను మమ్మీతో కూడా చూస్తున్నా.
అవును.
It's very music big big musical hit, comedy చాలా బాగుంటుంది.
అవును. ఆ! దాంట్లో కూడా మెచ్యూర్డ్‌గానే వాళ్ళు
అవును, మమ్మీ ఒకటి అన్నది, వాళ్ళిద్దరు బంక్ కొట్టి వెళ్తారు, hero kisses on cheek something, photo పేపర్లో వస్తుంది.
హ్మ్. అవును.
Well she seeing all of that, parents ఇంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఎందుకు ఇట్లా వెళ్తున్నారు అని ఒక క్వశ్చన్ తీసేసే, నువ్వు చూడకన్నది. I was very young, some sixth class ఏందో, నేను కొత్త బంగారు లోకం వచ్చిన టైంలో సిక్స్త్ క్లాస్, సిక్స్త్ ఫిఫ్త్ ఆ టైంలో. అప్పుడు
అర్థమైపోయింది.
ఒకప్పుడు అర్థం, ఇప్పుడు నువ్వు టీనేజ్ లవ్ స్టోరీ తీసినప్పుడు you cannot do it, show these things because they are not comfortable for family.
Show this. ఇప్పుడు శేఖర్ కమ్ముల తీసిన హ్యాపీ డేస్ సినిమాలో కూడా ఒక కిస్ సీన్ దగ్గర ఆ అమ్మాయి వాళ్ళ
దానిలో ఏముండదు అట్లా. They are అడల్ట్స్ అండి, they are 18+.
ఆ!
ఆమె అన్కంఫర్టబుల్ కూడా అవుతుంది అనుకుంటా.
కానీ ఆ అమ్మాయి ఫాదర్‌కి హామీ ఇస్తది. ఇలాంటివి ఏం జరగవు, నువ్వేం కంగారు పడాల్సిన పని లేదని.
Exactly.
ఆ సీన్ బాగా కనెక్ట్ అవుతుంది. పిల్లలు అష్యూరెన్స్ ఇస్తారు. పేరెంట్స్ మీద ఎందుకంత భయపడతారు, ఎందుకంత కేరింగ్‌గా ఉంటారు అని ఆలోచిస్తే దానికి ఒక జస్టిఫికేషన్ ఇచ్చేది ఆ అమ్మాయి. సో అట్లాగే దీంట్లో ఓకే క్లీన్ అని దాని గురించి ఏం లేదు. జస్ట్ ఆ ఒక్క పాయింట్ దగ్గర పైగా మధ్యలో కథలో భాగంగా ఆ పిల్లాన్ని వాడుకోవడంతో పాటుగా చివరిలో మళ్ళీ ఎండింగ్ సీన్ దగ్గర ఉంటుంది, అది మళ్ళీ <laughs> మళ్ళీ అక్కడ చూపించారు మీరు. <laughs> అది నాకు కొద్దిగా అది అనిపించింది, ఇది ఒక్కటి ఏదో చేయకుంటే ఉంటే బాగుండేది.
ఇది క్లైమాక్స్లోనా?
చిన్న పిల్లాడు, ఆ పిల్లాడు.
I think that's fun అండి. అంటే I would say there are people, చిన్నపిల్లలు డెఫినెట్గా they are very smart. నేను చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు అంటే
ఇంకేమైనా అభ్యంతరాలు వచ్చాయా సాయి గారు? అంటే I మీన్ ఇంకేమైనా అభ్యంతరాలు సినిమా అంతటి మీద ఇంకా ఇంకెవరి దగ్గర నుంచి?
లేదు లేదు లేదండి, ఇది ఒకటి వాళ్ళు ఏం అభ్యంతరం ఏం చెప్పలేదు, but it's 18, it's 13+ అన్నారు.
ఎవ్రీథింగ్ is